ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, పుష్యమాసం, హేమంత ఋతువు, బహుళపక్షం, శనివారం ఇరవై ఐదు జనవరి రోజున ఏకాదశి రాత్రి ఎనిమిది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు, అనురాధ నక్షత్రం ఉదయం ఏడు గంటల ఏడు నిమిషాల వరకు, వర్జ్యం మధ్యాహ్నం ఒంటి గంట ఒక నిమిషం నుండి రెండు గంటల నలభై రెండు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు, శుభ సమయం ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు, మళ్ళీ మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు తులసి దళాలతో శ్రీ వెంకటేశ్వర స్వామివారిని పూజించాలి. మహాలక్ష్మీదేవి స్తోత్రాన్ని చదవాలి. మేషరాశి రాజకీయ రంగాల వారికి అనుకూలంగా ఉంటుంది. కార్యాలయంలో నూతన బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తారు. వృషభ రాశి చేపట్టిన కార్యక్రమాలలో పురోగతిని సాధిస్తారు. బంధుమిత్రులతో కలిసి నూతన కార్యక్రమాల గురించి సంభాషిస్తారు. మిథున రాశి ప్రయోజనాలు ఆశించి స్నేహితుల ద్వారా కొత్త ప్రణాళికలను వేస్తారు. ఫీజులు, లైసెన్సులు రెన్యువల్కు చేరుకుంటాయి. కర్కటక రాశి ఎదుటి వ్యక్తి మాట్లాడేటప్పుడు సహనంతో వినాలి. మీకు కావలసిన ఉపయుక్తమైన సమాచారం వారి నుండి మీకు రాబట్టగలుగుతారు. ఆరోగ్య విషయంలో నిర్లక్ష్య తగదు. సింహరాశి భూములకు సంబంధించిన నూతన ఒప్పందాలు అంతంత మాత్రంగా ఉంటాయి. వ్యాపారరీత్యా సమస్యలు ఎదురవుతాయి. కన్యరాశి రాయబారాలు, మధ్యవర్తిత్వాలు, పంచాయతీలు అనుకూలంగా ఉంటాయి. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. తులారాశి ఎదుటివారిని తక్కువ అంచనా వేసి భంగపడే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. పెట్టుబడులకు తగిన సమయం ఇది కాదు. వృశ్చిక రాశి నూతన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. పరిచయాలు పెరుగుతాయి. ధనస్సు రాశి కోర్టు కేసు నుంచి బయటపడటానికి మధ్యవర్తుల సహాయాన్ని ఆశిస్తారు. చురుగ్గా కొన్ని వ్యవహారాలలో వ్యవహరించి అనుకూల మార్పుల్ని సాధిస్తారు. మకర రాశి అవకాశాలు కలిసి వస్తాయి. కొత్త పెట్టుబడులకు ఇది సమయం కాదు. కుంభరాశి వాక్చాతుర్యంతో కొన్ని విషయాలను చక్కబెట్టుకోగలుగుతారు. జీవిత భాగస్వామి సలహాలను అంగీకరిస్తారు. మీనరాశి జీవిత భాగస్వామితో ఏర్పడిన విభేదాలను పరిష్కరించుకుంటారు. కొత్త పెట్టుబడులకు సంబంధించిన ఆలోచనలు ముడితడబడతాయి. రుణాలు లభిస్తాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్.